రామాయణ పారాయణ 67వ భాగం, రావణుని రాజనీతి, శ్రీరామ సుగ్రీవ స్నేహం. 66 భాగంలో సముద్ర తరణం చేసి శ్రీరాముడు వానరసేనతో కలిసి శ్రీలంక దగ్గరికి వచ్చి ఎప్పుడైతే ఆ రావణుని ఆ లంక యొక్క వైభవం చూస్తాడో చాలా ఆశ్చర్యపడిపోతారు వానరులందరూ కూడా, ఆయన కూడా. ఎందుకంటే లంక స్వర్ణలంక, బంగారు భవనాలు, తర్వాత ఉద్యానవనాలు అన్నింటితోనూ చాలా బాగుంటుంది. రాముడు కూడా రావణుని యొక్క ఐశ్వర్యం చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అయోధ్యలో ధర్మము, సంతోషము, సంతృప్తి అన్నీ ఉన్నాయి. కానీ ఆ మూడు లోకాలు జయించి ఆ ధనాన్ని తీసుకొచ్చిన రావణుని దగ్గర ఉన్న ఐశ్వర్యం అయోధ్యలో కనిపించదు. కానీ అయోధ్యలో మానవత్వం, తర్వాత ప్రజలందరికీ రాజు అంటే భక్తి భావం, తండ్రిగా ఆయన్ని చూసుకునేవారు దశరథుని కానీ తర్వాత రాముడిని కానీ. కానీ శ్రీలంకలో రావణాసురుడు అంటే భయం ఉంది వాళ్ళకి. సరే, ఇదిలా ఉంచితే రావణ రాజనీతి ఏంటంటే ఒక చారుణ్ణి పంపిస్తారు. అతని పేరు శుకుడు. మనం మహాభారతంలో కూడా వ్యాసుడి కుమారుడి పేరు శుకుడు అని విన్నాం. అలాగే ఇతని పేరు శుకుడు అన్నమాట. ఆ శుకుడికి ఒక శక్తి ఉంది. అదేమిటంటే చిలకలాగా ఆయన మారిపోగలడు, లేదా నా ఉద్దేశం ప్రకారం ఆత్మని చిలకలో ప్రవేశపెట్టగలడు, లేదా చిలకలాగా మాయాగా కనిపించేట్టుగా చేయగలడు. ఆయన వచ్చి ఆకాశంలో ఎగిరొచ్చి సుగ్రీవుణ్ణి సంబోధిస్తాడు. ఏమని? సుగ్రీవ, నీకు రావణుడికి ఏమాత్రం వైరం లేదు. అది కాక వాలికి రావణాసురుడికి సత్సంబంధం మూలన కిష్కిందకి లంకకి మంచి మిత్రత్వం ఉంది. అది కాక నేను అంటే రావణుడు ఎప్పుడూ కిష్కింద మీద దండయాత్ర చేయలేదు. నీకు నాకు ఏమాత్రం వైరం లేదు. అందువల్ల నువ్వు రాముడితో మానవుడితో కలిసి కావాల్సిన అవసరం లేదు, నువ్వు నీ దేశానికి వెళ్ళిపోవచ్చు, లేదా అతనితో కలిసి నాతో యుద్ధానికి రావక్కర్లేదు, నువ్వు మన ఇద్దరం మిత్రులం అని ఒక సందేశం పంపిస్తాడు. అది ఆ శుకుడు చెబుతుంటే విని వానరులు అతన్ని బంధిస్తారు. బంధిస్తే శుకుడు రాముణ్ణి ప్రార్థిస్తాడు. రాముడు ఏమంటాడంటే వాడిని వదిలేసేయండి ఆ శుకుడిని అంటాడు. సరే, ఇది కొంచెం కాలం క్రితం జరిగింది, కొంచెం సమయం క్రితం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు దాటి సముద్రం దాటి వచ్చి చూస్తారో రావణాసురుడు, అక్కడ విచిత్రం జరుగుతుంది. ఆ విచిత్రం ఏంటంటే రావణాసురుడు అతని భవనం మీద ఆ మిద్దె మీద ఉంటాడు. ఇక్కడి నుంచి వాళ్ళకి కనిపిస్తుంది. ఎప్పుడైతే రావణాసురుడు కనిపించాడో సుగ్రీవుడు కోపం పట్టలేకపోతాడు. పట్టలేక ఆయన మీదకి ఆ గాలికి ఎగిరి ఆ భవనం మీదకి వెళ్ళిపోతాడు. రావణాసురుడితో చాలా ఘోరాఘోరీగా యుద్ధం చేస్తారు. అది వాల్మీకి రామాయణంలో బాగా వర్ణించారు. స్వర్ణలంక వైభోగము చూచి అచ్చరు వందిరి వానరులందరూ. భవనములను వనములను చూసి రావణుని ఐశ్వర్యము చూసి విస్తుపోయిరి వారందరూ. మిద్దిపైనున్న ఆ రాక్షసరాజును చూచి సుగ్రీవుని కోపము తారస్థాయికి ఎగసెను. సుగ్రీవుడు కూడా నింగిలో ఎగసి క్షణములో రావణుని చెంత చేరెను. ఇద్దరి మధ్య పోరు మొదలాయను. సుగ్రీవుని పిడిగుద్దులకు రావణుడు అదిరిపోయెను. క్షణములో తేరుకొని లంఘించెను. గెలుపెవరిదో ఊహించుట కష్టమాయను. అది చూచిన విభీషణుడు హనుమంతుడు చింతాక్రాంతులైరి. శ్రీరాముడు రావణుని బలమెరిగినవాడు. క్రమముగా రావణుని బలము పెరిగెను. అతను మాయాబలము చూపనించిన వెంటనే సుగ్రీవుడు నింగికి ఎగిరి మరలా శ్రీరాముని పాదమును చెంతవాలెను. వానరులందరూ జయ జయధ్వానాలు చేశారు.
అప్పుడు రాముడు సుగ్రీవుడితో ఇట్లా అన్నాడు, మిత్రమా, రాజు సాహసం చేయకూడదు. ఎందుకంటే మనకు తెలుసు, చదరంగంలో కూడా రాజు ఒకటే అడుగు వేస్తాడు, మిగతా పావులును చుట్టూ ఉన్న బలగం యుద్ధం చేస్తుంది. ఎందుకంటే రాజు ఎప్పుడైతే ఉండడో ఆ నాయకత్వం లేకపోవడం వలన సేన కకావికలైపోతుంది. అందుకని రాముడు చెప్తున్నాడు, రాజు సాహసం చూపరాదు, ధైర్యం చూపాలి. నేను నీకేమైనా అయితే నా ప్రాణాలు ఉండవు, నేను వెంటనే రావణాసురుణ్ణి అతని తమ్ముడు కుంభకర్ణుని చంపి నేను భరతునికి రాజ్యం, అయోధ్య రాజ్యం వసగి నేను నీతో పాటు స్వర్గానికి వద్దాం అనుకున్నాను అన్నాను. ఇది విన్న సుగ్రీవుడు సిగ్గుపడ్డాడు. లక్ష్మణుడు కూడా ఆశ్చర్యపోయాడు, ఈ రాముడికి సుగ్రీవుడి యొక్క మిత్రత్వం అంతా ఎక్కువ ఉందని. అప్పుడు ఆయన సుగ్రీవుడు అంటాడు, నేను నీకంత అన్యాయం చేసిన ఆ రావణాసురుని చూడగానే నేను కోపం ఆపుకోలేకపోయాను అని చెప్తాడు. ఇందులో మనం ముఖ్యంగా యువత నేర్చుకోవాల్సింది ఏంటంటే, రావణుడు ఆ సుగ్రీవుణ్ణి రాముణ్ణి విడదీద్దామని తనకి వాళ్ళకి ఉన్న ఆ మిత్రత్వం చెప్పి కిష్కిందకి మనకి నాకు శ్రీలంకకి వైరం లేదు అని చెప్పాడు. సో అది రావణుని రాజనీతి. కానీ సుగ్రీవుడు ఏమంటాడంటే, నువ్వు అధర్మంలో ఉన్నావు, నా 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 అన్నగారు కూడా అధర్మంలో ఉండడం వలన ఇది జరిగింది, మా మా నేను బయటకు రావాల్సి వచ్చింది, అందువల్ల అధర్మం ఉన్న వాళ్ళకి నేను సమర్థించను. అదే రాముడు కూడా చేశాడు. వాళ్ళు కూడా అంటాడు, నాకు నీకు ఏం వివాదం లేదు కదా, నువ్వు ఎందుకని మరి నన్ను చంపావు అంటే, నీకు నాకు వివాదం కాదు, నువ్వు అధర్మంలో ఉన్నావు కాబట్టి నేను ధర్మాన్ని రక్షిస్తాను అని చెప్తాడు. అదే విషయం సుగ్రీవుడు కూడా చెప్తాడు. ఒక విధంగా చెప్పాలంటే సుగ్రీవుడు రాముడు కలవడం ధర్మం వైపు కలిశారు. అందువల్ల మనం ఎప్పుడూ మన తల్లిదండ్రుల, మన బంధువుల, మిత్రుల అని చూడకుండా ధర్మం వైపు ఉండాలి. అలా ఉండకపోవడం వలనే మహాభారత యుద్ధంలో 11 అక్షరణీలు దుర్యోధన వైపు వచ్చాయి, 7 అక్షరణీలు పాండవుల వైపు వచ్చాయి. మరి ఈ కాలంలో, కలికాలంలో మరి 18 అక్షరణీలలో 15 అక్షరణీలు అధర్మం వైపు, 3 అక్షరణలు మరి ధర్మం ఉంటాయేమో తెలియదు నాకు మరి. కానీ మనం ఏం చేయాలంటే ఎప్పుడు గెలవడం ఓడడం మాట ఎలా ఉన్నా అధర్మానికి మనం సానుభూతి చూపించకూడదు, అలా అని మనం సమర్థించకూడదు. వీలైతే ధర్మానికి సమర్థించి యుద్ధం చేయాలి, లేదా మాట్లాడకుండా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. సో అందుకని ఈ దీంతో మన రామాయణ పారాయణం 67వ భాగం ముగుస్తుంది. కొంచెం తక్కువ చెబుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనం యుద్ధకాండలో చాలా భాగాలు ఉన్నాయి. 10 నిమిషాల కంటే కూడా మనం ఎక్కువ ఫోకస్ చేయలేమనిపిస్తుంది. ఇవాళ మనం రావణుని రణనీతి, శ్రీరాముని సుగ్రీవుని మైత్రి గురించి తెలుసుకున్నాం. మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఇవాళ సంస్కృతం శ్లోకాలు ఎక్కువ చెప్పలేదు, ఎందుకంటే యుద్ధంలో సంస్కృతంలో నేర్చుకునే మనం ఎక్కువ లేవు. తర్వాత యుద్ధకాండ ఎక్కువగా వివరంగా వాల్మీకి వివరించినా మన ఆయన వ్యాసుడు తక్కువ వివరించాడు. తర్వాత ఆధ్యాత్మిక రామాయణంలో కుంభకర్ణ వధ అవి వచ్చే వారం వస్తాయి, చాలా బాగా వివరించారు ఆధ్యాత్మిక రామాయణంలో. ఎందుకంటే కుంభకర్ణుడు ఒక విధంగా చెప్పాలంటే తామసికమైన వాడైనా కూడా రాముణ్ణి భగవంతుడిగా యాక్సెప్ట్ చేస్తాడు. అది మనం వచ్చే వారంలో మనం అరవింద భవన్ తెచ్చుకుందాం కుంభకర్ణుని ఇది. అందువల్ల ఈ భాగం నుంచి కొంచెం సంస్కృతం తక్కువ ఉంటుంది, కథ ఎక్కువ ఉంటుంది, మీరు గ్రహించండి. సో నేను రోజు ఎలాగూ రోజు ప్రతిరోజు ఒక సర్గ చదువుతుంటాను. చాలా సంతోషం కలుగుతుంది నాకు ఈ రామాయణ పారాయణం వల్ల. మీరందరూ కూడా ఏమాత్రం వీరున్న రామాయణం ఒరిజినల్ అంటే సంస్కృత భాగం చదవడం మంచిదని అనుకుంటున్నాను. లేకపోయినా కథ విన్నా కూడా పర్వాలేదు. స్వస్తి.